హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వెంట్స్కి దివ్య కోసం వంట టిఫిన్ చేయమని చెప్పి తన రూమ్కి వచ్చి రెడీ అయ్యాడు. చారీ రావటంతో కార్ కీస్ తీసుకుని ఆఫీస్కి వెళ్ళాడు. ఒక ముక్కలో చెప్పాలంటే మనశ్శాంతి లేని జీవితం సూర్యాది. దివ్య వచ్చాకే అతని జీవితంలో వెలుగుతో పాటు సంతోషం వచ్చింది. కానీ అనుకోని విధంగా దివ్య మనసు మారిపోయింది. అందుకు కారణం సూర్యనే. ఆ రోజు ఎర్లీగా వర్క్ అంతా పూర్తి చేసుకుని ఇంటికి వచ్చాడు సూర్య. అతను రాగానే సర్వెంట్స్ అందరూ బయటికి వెళ్ళారు. బ్యాగ్, ఫోన్ అవన్నీ పక్కన పెట్టి దివ్య రూమ్కి వచ్చాడు. బుజ్జి, భోజనం చేశావా? ఆమె ఆన్సర్ ఇవ్వకపోయేసరికి సైలెంట్గా డైనింగ్ హాల్కి వచ్చాడు. వండిన వంటలు, టిఫిన్ అన్నీ అలానే ఉన్నాయి. దివ్య ఏమీ తినలేదు అని అర్థమై హ్యాండ్ వాష్ చేసుకుని ప్లేట్లో భోజనం పెట్టి వాటర్ బాటిల్ తీసుకుని దివ్య రూమ్కి వచ్చి డోర్ క్లోజ్ చేశాడు. బెడ్ మీద కూర్చున్న దివ్య సూర్య వైపు కోపంగా చూసింది. ఎందుకు నువ్వు నా రూమ్కి వచ్చావు? నాకు ఆకలిగా లేదు, ప్లీజ్ వెళ్ళిపో అంది. వెళ్ళిపోతాను, ముందు భోజనం చేయి అన్నాడు. నీరసంగా వర్క్ చేసి అప్పటికే చాలా అలసిపోయాడు సూర్య. నాకు ఆకలిగా లేదు అని చెప్తున్నా కదా, ఎందుకు నువ్వు వినవు? ఎంతో కోపంగా అరిచింది. ఒక నవ్వు నవ్వి, ఎన్ని రోజులు అని తినకుండా ఉంటావు చెప్పు? నా ఇష్టం, నేను ఎన్ని రోజులైనా ఉంటాను అంది. అవునా, సరే నువ్వు భోజనం చేస్తే మీ అన్నయ్య వాళ్ళ బాబు అదే సన్నీ పుట్టినరోజు కదా, నిన్ను తీసుకుని వెళ్తాం అని అనుకుంటున్నాను, నువ్వు రావా అన్నాడు. నాకు ఎవరూ లేరు, అందరూ ఉన్న అనాథ నేను అంది. అవునా, అందరూ ఉన్న అనాథవా నువ్వు? కోపంగా అడిగాడు. అవును అంది అంతే ధీటుగా. ఒక్కసారిగా ఆమెని మీదికి లాక్కున్నాడు. షాక్ అయింది దివ్య. నువ్వు అనాథవి ఏంటి? పిచ్చి పిచ్చిగా మాట్లాడకు బుజ్జి, నాకు కోపం వస్తుంది. కోపం ఎందుకు వస్తుంది మీకు? నాకు కదా రావాలి అంటూ ఏడుస్తూ సూర్య షర్ట్ కాలర్ పట్టుకుని, నిజం చెప్పు, తను మా అన్నయ్య చెప్పినట్టు అంటూ ఏడుస్తూ సూర్య కళ్ళల్లో చూసింది. మాట్లాడలేదు సూర్య. తలదించుకొని ఆమె చేతిని పట్టుకుని ముద్దు పెట్టుకుని అదంతా నిజమే అన్నాడు ఏమాత్రం భయపడకుండా.
షాక్ అయ్యింది దివ్య. ఆమె గుండెల్లో ఎక్కడలేని బాధ తన్నుకొచ్చింది. అతనిపై ఉన్న ప్రేమ, నమ్మకం, జాలి అన్నీ మాయమయ్యాయి. కానీ ఎంత కాదన్నా భర్త కదా, ఏదో మూలన ఆశతో అతని చేతిని తన గుండెలపై పెట్టుకుని, నా మీద ఒట్టేసి చెప్పు, నువ్వు చెప్తుంది నిజంగా అంటూ మాట్లాడలేకపోయింది. అవును నిజం అంటూ ఆమెని దగ్గరికి తీసుకోబోయాడు. కానీ దివ్య దగ్గరికి రానివ్వలేదు. కోపంగా అతని చెంపపై కొట్టి ఏడుస్తూ బయటికి వెళ్ళింది. చెంపపై చేయి వేసుకుని ఒక చిరునవ్వు నవ్వాడు సూర్య. ఏడుస్తూ టెర్రస్ పైకి వచ్చిన దివ్యకి చాలాసేపు మైండ్ పనిచేయలేదు. అక్కడే ఉన్న చైర్లో కూర్చొని సూర్యకి తనకి మధ్యన పెళ్లి బంధం తలుచుకుని తనలో తానే బాధపడింది. ఇక్కడ సూర్య తన రూమ్కి వచ్చి బెడ్ మీద వాలాడు. దివ్య కొట్టిన చెంపపై చేయి వేసుకుని కనురెప్పలు వాల్చాడు. ఒకప్పుడు తను ఎలా ఉండేవాడో ఏంటో తన పరిస్థితి అంతా తలుచుకున్నాడు. ఒరేయ్ సూర్య, వస్తున్నావా? వంటగది నుంచి అరిచింది సూర్య వాళ్ళ అమ్మ వనజ. చిన్నప్పుడే తండ్రి దూరం అవ్వటంతో వనజగారు సూర్యని ఎంతో అపురూపంగా పెంచి పెద్ద చేశారు. తల్లి అంటే ప్రాణం సూర్యకి. అమ్మ, ఈరోజు ఇంటర్వ్యూకి వెళ్తున్నాను. జాబ్ నాకే రావాలి, బ్లెస్ చేయి అంటూ కిచెన్ రూమ్కి వచ్చాడు. పిలిస్తే ఇప్పుడు వచ్చావా? సూర్య చేతికి కాఫీ కప్ ఇస్తూ, నేను రెడీ అవ్వాలి కదా అమ్మా, అందుకే లేట్ అయింది అని కాఫీ తాగి, సరే అమ్మా, వచ్చాక టిఫిన్ చేస్తాను, నువ్వు జాగ్రత్త. రే ఆగరా, టిఫిన్ చేసి వెళ్ళు, ఇంటర్వ్యూకి ఏ టైం అవుతుందో తెలియదు కదా. పర్వాలేదమ్మా, బయట తినేస్తాను అని వనజగారి కాళ్ళకి నమస్కరించి ఆఫీస్కి వెళ్ళాడు. ఏంటో వీడు అస్సలు నా మాట వినటం లేదు అనుకుని హాల్లోకి వచ్చి కూర్చున్నారు వనజగారు. కాఫీ తాగుతున్న ఇంటిని చూసుకున్నారు. రెండు గదులు, హాలు, దేవుని గది, కిచెన్ రూమ్, బయట చిన్న వరండా చూడటానికి ఎంతో అందంగా ఉంటుంది. సూర్య పుట్టిన 6 సంవత్సరాలకే భర్త చనిపోవడంతో తన జీవితంలోకి మరో వ్యక్తిని రానివ్వకుండా బయట వంట పనులు చేస్తూ కష్టపడి సూర్యని ప్రాణంగా చూసుకున్నారు. సూర్య తల్లి కష్టం చూసి ఒక వయసుకి వచ్చాక చదువుకుంటూనే night time part time job చేసేవాడు.
ఆ రోజు ఇంటర్వ్యూకి వెళ్ళిన సూర్య మధ్యాహ్నం ఇంటికి వచ్చాడు. ఏమైంది నాన్న ఇంటర్వ్యూ? గది నుంచి బయటికి వస్తూనే అడిగింది. మనకి జాబ్ ఇవ్వకుండా ఎవరుంటారమ్మా, జాబ్ వచ్చింది అంటూ తల్లిని హత్తుకున్నాడు. ఎంత మంచి వార్త చెప్పావు నాన్న, నా బంగారు కొండ. ఈరోజు సాయంత్రం ఇద్దరం గుడికి వెళ్దాం నాన్న. జాబ్ వస్తే గుడికి వెళ్దాం అనుకున్నాను. వెళ్దామమ్మా. ఇంతకీ నువ్వు భోజనం చేసావా లేదా? నీకోసమే చూస్తున్నాను నాన్న. ముందు నువ్వు బట్టలు మార్చుకొనిరా, భోజనం వడ్డిస్తాను. 10 నిమిషాల్లో వచ్చేస్తానమ్మా అని తన గదికి వెళ్ళి బట్టలు మార్చుకొని కాళ్ళు చేతులు కడుక్కొని హాల్లోకి వచ్చాడు. అప్పటికే భోజనం రెడీగా పెట్టింది వనజ. కింద చాపపై ఇద్దరు కూర్చొని టీవీ చూస్తూ భోజనం చేశారు. నాన్న జాబ్ వచ్చింది కదా, నీకంటూ తోడుగుండాలి కదా, మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాను నాన్న అంది. అనుకున్నాను నువ్వు పెళ్లి కోసం మాట్లాడతావని. అప్పుడే నాకు పెళ్లి వద్దమ్మా, ఇప్పుడే కదా జాబ్ వచ్చింది, నేను సెటిల్ అయ్యాక అప్పుడు పెళ్లి చేసుకుంటాను తింటూ అన్నాడు. అది కాదు నాన్న, నువ్వు ఎన్నైనా చెప్పు అమ్మా, ఈ విషయంలో నేను నీ మాట వినను తింటూ అన్నాడు. నీ ఇష్టం నాన్న అని ఇద్దరు భోజనం చేసి ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళారు. పడుకున్న సూర్య ఆనందం అంతా ఇంతా కాదు. జాబ్ రావటం అతనికి ఇంకా షాక్గానే ఉంది. ఆ రోజు సాయంత్రం అరే తల్లి కొడుకులు ఇద్దరు గుడికి వెళ్ళి ఇంటికి వచ్చారు. బయట వరండాలో కూర్చుని కాసేపు కబుర్లు చెప్పుకున్నారు. అమ్మా! ఏంటి నాన్న? రేపు ఆఫీస్కి 10 గంటలకి వెళ్ళాలి. నాకు లంచ్ బాక్స్ పెట్టేయ్. అసలు లేట్ చేయకు, పైగా ఫస్ట్ రోజు కదా, టైంకి వెళ్ళాలి అన్నాడు. సరే నాన్న అని వంటగదికి వచ్చి పొద్దుట టిఫిన్కి పప్పు నానబెట్టి హాల్లోనే పడుకుంది. మరుసటి రోజు పెందలకాడనే లేచి సూర్యకి టిఫిన్, లంచ్ బాక్స్ అన్నీ రెడీ చేసి పెట్టింది. బ్లూ కలర్ షర్ట్ వేసుకుని ఎంతో అందంగా రెడీ అయ్యాడు సూర్య. అమ్మా అయ్యిందా? ఆ నాన్న, సాయంత్రం లంచ్ బ్యాగ్ ఒకటి తీసుకో, ఇది చినిగిపోయేలా ఉంది. సరే అమ్మా, జాగ్రత్త, వెళ్తాను. ఒక్క నిమిషం నాన్న. ఏంటమ్మా? ఆఫీస్కి ఇంకా టైం ఉంది కదా, ఒక 10 నిమిషాలు నీతో మాట్లాడాలి, కూర్చో నాన్న అంది సోఫాలో కూర్చుంటూ. చెప్పమ్మా అని బండి తాళం, లంచ్ బాక్స్ అన్నీ పక్కన పెట్టాడు. నాన్న, అది రేపు మామయ్య వాళ్ళ అమ్మాయి ఇంటికి వస్తుంది తడబడుతూనే అంది వనజ. ఏంటి? కోపంగా చూశాడు సూర్య. మన ఇంటికి కాదు నాన్న, మన ఇంటికి కాదు, నానమ్మ వాళ్ళ ఇంటికి వస్తుంది. ఎంత కాదన్నా తను మేనకోడలు కదా. రేపు ఒకసారి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి తన్ని పలకరించి వస్తాను. అమ్మ అంటూ కోపంగా చూశాడు. మామయ్య కోసం కాదురా, అమ్మమ్మ కోసం. లేదంటే అమ్మమ్మ బాధపడుతుంది. సరే నీ ఇష్టం, వెళ్తే వెళ్ళు, కానీ మన ఇంటికి ఎవరిని తీసుకుని రాకు, వస్తానని సూర్య ఆఫీస్కి వెళ్ళగానే వనజ బాధపడింది. ఏంటో వీడు ఏ బంధాల్ని కలుపుకోనివ్వడం లేదు. రేపు నేను